హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఆంధ్రా స్టైల్లో పులగము పల్లి చట్నీ తయారు చేసి చూపిస్తున్నాను. అలాగే గోరుచిక్కుడు ఫ్రై. అంటే మా సైడు ఇవి మొటిక్కాయలు అంటారనమాట. ఇవి మొటిక్కాయలండి. వీటిని మోటిక్కాయలు తాలింపు చేస్తాను. ఇది పులగానికి ఒక పాత్రలో రైస్ కడిగి ఇలా నానబెట్టేసుకున్నాను. మీకు ఇప్పుడు పల్లీ చట్నీ, పచ్చి పులుసు, పచ్చి పులుసుకు వచ్చేసి చట్నీకి వచ్చేసి ఇలా రెండు సపరేట్ సపరేట్గా చింతపండు నానబెట్టేసుకున్నానండి. ఇది గోరుచిక్కుడు ఫ్రై, పల్లీ చట్నీ, పచ్చి పులుసు. మీకు ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను. ముందుగా మొటిక్కాయలు కడిగి ఇలా కుక్కర్లో వేసుకుంటున్నానండి. ఎందుకంటే కుక్కర్లో అయితే 2 విజిల్స్ కలా తొందరగా ఉడికిపోతాయన్నమాట అని కడిగి ఇలా స్టవ్ మీద వేసుకుంటున్నాను. ఇదిగోండి, దీంట్లో కాస్త ఉప్పు వేసేసి కొన్ని వాటర్ వేసి మూత పెట్టి ఇలా స్టవ్ మీద పెట్టేస్తున్నాను. పొయ్యి మీద పెట్టేశానండి. ఇది 2 విజిల్స్ వచ్చేటప్పటికి మనము మిగతా ప్రాసెస్ మొదలు పెట్టుకుందాము. ఇప్పుడు మీకు పల్లీలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ మగ్గబెట్టి చూపిస్తాను. ముందుగా నా వీడియోని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి పొట్టు పెసర బేడలండి. మామూలుగా పచ్చ పెసర బేడలు అయితే టేస్ట్ ఉండవన్నమాట. ఇవైతే రుచి బాగుంటాయి. అందుకని పొట్టు పెసర బేడలు వేసి నానబెట్టాను పులగానికి. ముందుగా పల్లీలు వేయించుకుందామండి. పల్లీలు వేగాక మిగతావన్నీ మగ్గించుకుందాము. గోరుచిక్కుళ్ళు ఉడికాయండి, చూడండి మెత్తగా అయ్యాయి. దీన్ని వడబోసు వీటిని ఇలా వాటర్ అన్నీ స్ట్రెయిన్ చేసేస్తాను. చూడండి, ఇలా వాటర్ అన్నీ అయిపోయాక దీన్ని మనం పోపు వేసుకుందాము.
పల్లీలు వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం ఈ పల్లీల్ని తీసేసి ఇలా ప్లేట్లోకి వేసుకుందాము. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసి, కాస్త ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ముందుగా వేయించుకుందాము. పచ్చిమిర్చి వేసేస్తాను. పచ్చిమిర్చి ఒకటొకటి ఒకటొకటి నిదానంగా వేసుకుందాము. పచ్చిమిర్చి వేగిపోయాయి కదా, ఇప్పుడు టమోటా ముక్కలు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, కాస్త జీలకర్ర అన్నీ వేసి మగ్గించుకుందాము. కాసేపు మూత పెట్టి మగ్గించుకుందామండి. ఈలోపు మనం పల్లీలకు పొట్టు తీసుకుందాము. ఇవన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి వీటిని చల్లార్చాక మనం మిక్సీకి వేసుకుందాము. ఈలోపు మనం మొటిక్కాయని గోరుచిక్కుడు పోపు వేసుకుందామండి. ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఒట్టి మిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసి మనం తిరగబాత పెట్టుకున్నామండి. ఇది వేగించాక మనం ఈ మొటిక్కాయలు ఉన్నాయి కదా, గోరుచిక్కుడుకాయలు, ఇవన్నీ ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది చెమ్మ అంతా పీల్చుకుందండి. తడి లేకుండా మనము వేయించుకోవాలి. మళ్ళీ పోపులో వేయించుకున్న తర్వాత మళ్ళీ ఇలా పప్పుల పొడి ఉంటుంది కదా, కొబ్బరి, వెల్లుల్లిపాయలు, కాస్త ఉప్పు, మిరప్పొడి వేసి అలా పొడి పట్టుకొని మిక్సీలో ఇలా పోపేసుకోవాలండి. పోపేసుకొని ఇలా దీంట్లో చల్లి అంతా ఇలా కలిపెడితే అంతా కలిసిపోతుంది అన్నమాట. ఇదిగో చూడండి, చూడండి, గోరుచిక్కుడు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇక మనము పల్లి చట్నీ తయారు చేసుకుందాము. ఇంకా పని మొదలు పెడదాము. పల్లీలు కూడా చల్లారిపోయాయి, మగ్గబెట్టుకున్న పచ్చిమిర్చి అవి కూడా చల్లారిపోయాయి. గోరుచిక్కుడు ఫ్రై రెడీ అయిపోయిందండి. సాల్ట్ ముందుగానే ఉడికించుకునేటప్పుడు వేశాను. మళ్ళీ ఇప్పుడు పప్పుల పొడిలో కూడా ఉంటుంది కదా కాస్త, అందుకని నేను ఇంకా మళ్ళీ వేయలేదు, అదే సరిపోతుందండి. టేస్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ స్టవ్ మీద పెట్టేశానండి, అది అవుతుంది. రైస్ ఉడుకుతుందండి. కాసేపు అయ్యాక దీనికి మూత పెట్టేసి మనం మగ్గించుకుందాము. రైస్ దగ్గర పడుతుందండి. దీన్ని కాసేపు మనం మూత పెట్టి మగ్గించుకుందాము. మళ్ళీ తర్వాత దీన్ని స్టవ్ కట్ చేసి దీన్ని హాట్ బాక్స్లో పెట్టేస్తాను. ముందుగా మిక్సీ జార్లో పల్లీలు వేసి మిక్సీ పట్టుకుందాము. ఎందుకంటే అన్నీ ఒకటేసారి వేస్తే పల్లీలు మెత్తగా మెదగవు కాబట్టి ముందుగా పల్లీలు మనం మెత్తగా మెదుపుకోవాలి. చూసారు కదా, పల్లీలు బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయాయి. ఇంకా ఇందులో మనం దీంట్లో పచ్చిమిర్చి, టమోటా వేసి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, పల్లీలు మెత్తగా గ్రైండ్ అయ్యాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, టమోటా, చింతపండు వేసి మనము ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్స్ నేను వేయలేదండి, ఆనియన్స్ లాస్ట్లో వేస్తాను. కాస్త ఉప్పు, ఎందుకంటే ఆనియన్స్ ఇప్పుడే వేసేస్తే అవి మెత్తగా మెదిగిపోతాయి అన్నమాట. పచ్చళ్ళలో అవి లాస్ట్లో చివరిలో వేస్తే అవి కలుపుకున్నప్పుడు మనకు పంటికి అలా టేస్ట్కి బాగా తగులుతాయి కదా, అందుకని నేను ఆనియన్స్ వేయలేదు, తర్వాత వేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత జస్ట్ ఒక్క తిప్పు అలా తిప్పేసేయండి, అంతే. ఇవి మెత్తగా మెదిగితే బాగోవండి, అందుకని ఊరికే జస్ట్ అలా ఒక్క గ్రైండ్ చేయండి, అంతే, ఒక్క సెకండ్ అంతేనండి. ఇదిగో చూడండి, ఇలా ఇదిగోండి చూడండి, ఆనియన్స్ కనిపిస్తున్నాయి కదా, అలా వేసుకోండి. పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. ఇక మీకు ఇప్పుడు పచ్చి పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఇదండి పల్లీ పచ్చడి. పల్లీ చట్నీలో సాల్ట్ చెక్ చేసుకోండి, కాస్త తక్కువగా ఉన్నట్లుంది, నేను అందుకు కొంచెం వేస్తున్నాను. ఇందులో సాల్ట్ వేసేసి అలా కలిపెట్టేసుకోండి.
ఈలోపు రైస్ కూడా అయిపోయిందండి. ఇలా హాట్ బాక్స్లో పెట్టేసి ఇలా మూత పెట్టేశాను. ఇంకా ఇప్పుడు పచ్చి పులుసు తయారు చేద్దాం. పచ్చి పులుసు కోసం కావాల్సిన పదార్థాలండి. ముందుగా ఇదిగోండి, దీంట్లో ముందుగానే నేను బెల్లము నానబెట్టి పెట్టుకున్నాను. పచ్చి పులుసు అంటే బెల్లం వేస్తేనే కదా టేస్ట్. అదిగోండి చింతపండు. ఇది ఇందాక పల్లీ చట్నీకి అనేసి పల్లీలు గ్రైండ్ చేశాను కదా మెత్తగా, ఆ పౌడర్ కొంచెం తీసుకున్నాను. ఇది పల్లీ పచ్చి పులుసు అనమాట. చాలా బాగా టేస్ట్గా ఉంటుంది పులగంలోకి. పల్లీ పౌడరు, ఒట్టి మిరపకాయలు, కాస్త ఎండు కొబ్బరి పొడి, ఇవి పోపు దినుసులు. కాస్త కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ కొన్ని ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు పచ్చి పులుసును మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇందులోనే చిటికెడు పసుపు, చింతపండు వేసి, చింతపండు కాస్త వేసి, కాస్త ఉప్పు వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసాను. దీన్ని మనం ఒక గిన్నెలోకి మార్చుకుందాము. మిక్సీ జార్లో నుండి ఈ బెల్లం కరిగించుకున్న గిన్నెలోకి తీసుకుందాము. ఇదంతా ఈ పల్లి మిశ్రమాన్నంతా దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాము. పోపు వేసి తిరగవాత పెట్టేసి దీంట్లో కాసిని వాటర్ వేసుకోండి, ఎందుకంటే గట్టిగా ఉంటే బాగోదు. కాస్త మరీ అంత చిక్కగా కాదు, మరీ అంత పతలాగా కాకుండా ఇలా వేసుకోండి. చూడండి, ఇక దీంట్లోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా వేసి కలిపెట్టుకొని ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాము. దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయ, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి పోపు వేసుకున్నామండి. పోపు వేసిన తర్వాత ఈ పోపును మనం ఆ పచ్చి పులుసులో మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేశాక మళ్ళీ దాన్ని ఒక 5 మినిట్స్ అలా దాన్ని అలా ఉడికించుకుందాము. అప్పుడు పల్లీ పచ్చి పులుసు కొంచెం చిక్కబడుతుందన్నమాట. దీన్ని మనం పల్లీ చట్నీలు, పల్లీ పచ్చి పులుసుతో వేసేసుకుందాము. పోపు వేగింది. ఈ పల్లీ పచ్చి పులుసును మనము సిమ్ములో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుందాము. ఇందులో పోపు వేసేస్తున్నాను. ఇప్పుడు మనం పోపు వేసుకున్నాం కదా, ఆ పోపు దీంట్లో వేసేస్తున్నాను.
అంతేనండి, 5 మినిట్స్ అలా ఉడికించుకొని ఇది కాస్త చిక్కబడ్డాక స్టవ్ కట్టేసేస్తే సరే. పచ్చి పులుసు ఎంతో రుచికరమైన పచ్చి పులుసు రెడీ అయిపోతుందండి. పల్లీ పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా పొంగు పడుతుంది, ఉడికింది అనే అర్థము. చిక్కబడుతుంది కదా, చూడండి ఇలా చిక్కబడుతుంది. స్టవ్ కట్టేసి మీరు టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు, పులుపు, కారము, తీపు అంతా చెక్ చేసుకోండి. ఇదండి పల్లీ పచ్చి పులుసు. అవండి ఇవాళ వంటలన్నీ రెడీ అయిపోయాయండి. పులగం రెడీ, కాస్త గీ వేసాను, పల్లీ చట్నీ రెడీ, గోరుచిక్కుడు వేపుడు రెడీ, పచ్చి పులుసు రెడీ. ఈ రెసిపీస్ అన్నీ మీకు నచ్చినట్లయితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మరో రెసిపీతో మీ ముందు ఉంటాను. బాయ్.